హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము రూపాయి అర్ధ రూపాయి పోగేసుకుని గోల్డ్ చిట్లు వేసుకొని గోల్డ్ స్కీమ్స్లో మనం అంతో ఎంతో ఒక పదకొండు నెలలు కష్టపడి డబ్బులు దాచిపెట్టుకొని బంగారం కొనుక్కోవాలనేసి కొంటా ఉంటాం. కాకపోతే మా కజిన్ ఈ మధ్య ఒక గోల్డ్ చిట్ వేసి తను ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నది అన్నది టాపిక్ ఇవాళ షేర్ చేస్తా. మనం గోల్డ్ స్కీమ్ కట్టే ముందు ఎలాంటి విషయాలు కూలంకషంగా పరిశీలించి మనం గోల్డ్ స్కీ స్కీమ్స్ కానీ గోల్డ్ చిట్స్ కానీ వేసుకోవాలా. ప్రతి షోరూంలోనూ ప్రతి షాప్లోనూ వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో వాటిలో మనకి తెలియకుండా చాలా విషయాలు అయితే దాగుంటాయి అన్నమాట. సో వాటిలో ఆ యొక్క విషయాల్ని మనం ఎలా కనుక్కోవాలా, ముందు మనం ఎలా చెక్ చేసుకొని అక్కడ గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేయాలా. ఏదో అందరూ వేస్తున్నారు, మా బంధువులు వేశారు, చుట్టాలు వేశారు, నేను కూడా వేస్తాననేసి కట్టేసి తీరా బంగారం కొనే టైంలో మనకు నచ్చిన మోడల్ లేకుండా ఉండడము, లేదా అక్కడ వచ్చేటువంటి డిస్కౌంట్స్ సరిగా ఉండకపోవడము, లేదా మనకి కొనేటువంటి నగ మనము పలానా టైంలో కొనాలా అంటే ఆ టైంలో మనకి నగలు వాళ్ళు అందివ్వకపోవడం, ప్యూరిటీ డిఫరెన్సేషన్ ఉండటం, ఇట్లాంటి మోసపోకూడదు అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అసలు గోల్డ్ చిట్టు వేసేటప్పుడు మనం ఎలాంటి విషయాలు పరిశీలించుకోవాలా, మా కజిన్కి జరిగినటువంటి ఇబ్బంది ఏంటి అన్నది ఇవాళ టాపిక్. సో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చి మనము గోల్డ్ చిట్టు వేయాలంటే ఎలాంటి విషయాలు పరిశీలించాలి అంటే, నెంబర్ వన్ వచ్చి మనము తీసుకునేటువంటి గోల్డ్ స్కీము రెండు రకాలుగా ఉంటుంది. మెయిన్ ఒకటి వచ్చి మనీ అక్యుములేషన్ అయ్యేదన్నమాట. అంటే మనం ఎంత డబ్బులు కడతామో ఫస్ట్ నెలలో వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వేలు, పదివేలు, పాతిక వేలు ఎంతన్నా కావచ్చు. ఫస్ట్ నెలలో స్టార్ట్ చేసినటువంటి అమౌంటే పదకొండు నెలల వరకు కంటిన్యూస్గా అదే అమౌంట్ని కట్టాల. సో మనం ఇన్ కేస్ మధ్యలో ఒక నెల రెండు నెలలు కట్టలేకపోయాము అనుకోండి, ఎలాంటి షరతులు వర్తిస్తాయి, ఆ షోరూంలో రెండు నెలల తర్వాత కట్టించుకుంటారా లేదా కట్టించుకోరా అన్న విషయాన్ని ఫస్ట్ మనం కనుక్కోవాలన్నమాట. నెంబర్ టూ, మనము గోల్డ్ చిట్ వేస్తున్నాము, స్కీమ్ కడుతున్నాము. ఆ కట్టేటువంటి క్రమంలో మనకి ఎంత మేరకు విఏ వాళ్ళు వర్తింపజేస్తున్నారు, అది ఎలాంటి నగలకి విఏ ఉంది, మనము బంగారమే కొనుక్కోవాలనా, వెండే కొనుక్కోవాలా, ప్లాటినం కొనుక్కోవాలనా, లేదా డైమండ్సే తీసుకోవాలా, ఏటికైతే వాళ్ళు విఏ లేకుండా మనకి వస్తువు ఇస్తున్నారు, ఒక బంగారానికి ఇస్తున్నారా లేదా ఇంకేదైనా నగలకి ఇస్తున్నారా. మనము స్కీమ్ కట్టేసి డైమండ్ కొన్నాము అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు విఏ అనేది దానికి ఇవ్వరనమాట. సో అక్కడ మనం నష్టపోవాల్సి వస్తుంది. సో ఇట్లాంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి. మనం ఏ వస్తువు కొనాలనుకున్నాము, మన నగని లేదా మోడల్ని మనం ఏ ఐటెం బంగారము గాజులు కొనుక్కోవాలనుకున్నామా, నెక్లెస్ కొనుక్కోవాలనుకున్నామా, కమ్మలు కొనుక్కోవాలనుకున్నామా, ఏ నగ మనకి కావాలా, ఆ మోడల్స్ ఏమున్నాయి, మనము ఎలాంటి మోడల్స్ కొనుక్కోవాలనుకున్నామో ఆ మోడల్స్ పిక్ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చూపెడితే ఇన్ కేస్ మీ యొక్క స్కీమ్ అయిపోయినాక మేము ఇలాంటి జ్యువెలరీ మీకు ప్రొవైడ్ చేస్తాము అంటేనే మీరు స్కీమ్ వేసుకోండి, లేదంటే నష్టపోతారనమాట. సో మా కజిన్కి జరిగినటువంటి ఇబ్బంది అదే అనమాట. తను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే స్టార్టింగ్ తనకి అందరూ వేస్తున్నారు స్కీము, నేను కూడా వేస్తాను, తను వచ్చి మనీ అక్యుములేషన్ స్కీమే వేసింది. సో మనీ అక్యుములేషన్ స్కీమ్ అయినా కూడా ఇక్కడ ఎలా ఉండిందంటే లెవెన్ మంత్స్ తను ఎంత అమౌంట్ అయితే కడుతుందో ట్వెల్త్ మంత్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నెలలో ఐదు వేలు కట్టింది అనుకోండి, లెవెన్ మంత్స్ ఐదేసి వేలు లెక్కన కట్టి ట్వెల్త్ మంత్లో తనకి ఐదు వేలు బోనస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి వాళ్ళు విఏ అనేది ఏమీ తోయలేదు, తరుగు కూలి రెండు ఉంటాయి, ఈవెన్ జిఎస్టీతో కూడా ఉంటుంది. కాకపోతే మనం ఎంత అమౌంట్ అయితే కడతామో ఒక్క నెలకు మాత్రం వాళ్ళ అమౌంట్ కంప్లీట్గా ఇచ్చేసారనమాట. సో ఇంతవరకు బాగానే ఉంది. తన ఐటము సెలెక్ట్ చేసుకున్నది, నగ తీసుకున్నది. సో నగ తీసుకునే క్రమంలో తనకి ఏం జరిగిందంటే ఆ జ్యువెలరీ షాప్లో వాళ్ళు ఆ యొక్క హాల్ మార్క్ లోగో అనేది వేయలేదనమాట. సో దానికి ఏమన్నారు అంటే మాకు టైం తీసుకొని వేస్తాము, మీరు తీసుకెళ్లే పని అయితే తీసుకెళ్ళండి అని అన్నారు. కాకపోతే ఇంకోట మనకేం జరుగుతుందంటే మనం ఇవాళ తీసుకెళ్ళిపోతాం, ఇన్ ఫ్యూచర్లో మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా లేదా ఆ జ్యువెలరీ ప్యూరిటీ ఎంత ఉంది అని చెక్ చేసుకోవాలన్నా మనం వెళ్ళి చెక్ చేసుకొని ఇప్పుడు మ్యాండేటరీ లోగో ఆ యొక్క హాల్ మార్క్ అనేది మస్ట్ అండ్ should అనమాట. సో ఇట్లాంటి ఇబ్బంది అయితే తను ఫేస్ చేసిందనమాట. సో ఆ హాల్ మార్క్ లోగో కోసమని వన్ మంత్ వరకు తను నగ సెలెక్ట్ చేసుకొని తను కట్టాల్సిన ఆ యొక్క స్కీమ్ డబ్బులు కాకుండా ఎక్స్ట్రా డబ్బులు కట్టేసినా కూడా తనకి ఏ ఫంక్షన్కో అవసరమైన అవసరం టయానికి ఆ నగ తీసుకొని పోలేక వాళ్ళు లోగో వేసి ఇచ్చేదానికి టైం తీసుకోవడం వల్ల తను ఇబ్బంది పడ్డదనమాట. సో ఇట్లాంటి విషయాల వల్ల కూడా మనం సఫర్ అవుతాం. కాబట్టి మన స్కీమ్ వేసే ముందే వాళ్ళు ఎంత మేరకు ప్యూరిటీ ఉండేటువంటి వస్తువుల్ని మనకిస్తున్నారు, వాటి మీద లోగోస్ కానీ సింబల్స్ కానీ ఈ యొక్క ప్యూరిటీ సింబల్స్ ఉన్నాయా లేదా, ఇన్ కేసు లేకపోతే వాళ్ళు ఎంత లోపల మనకి వేసిస్తారు, మనకు నచ్చిన నగని వాళ్ళు తయారు చేసిస్తారా లేదా అన్న విషయాన్ని మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి మనము అమౌంట్ అక్యుములేషన్ గురించి మాట్లాడుతున్నాం కదా. ఇంకొక స్కీము బాగా ట్రెండింగ్లో ఉండేది ఫ్లెక్సీ గోల్డ్ అనమాట. అంటే ఇక్కడ గోల్డ్ అనేది అక్యుములేట్ అవుతా వస్తుంది. అంటే ఈ రోజు ఉండేటువంటి బంగారం ధర రేపు ఉండట్లేదు, రేపు ఉండేది ఇంకో రోజు ఉండట్లేదు. కాబట్టి మనం నెలలో ఏ రోజు కడతామో ఆ రోజు గోల్డ్ ప్రైస్కి తగ్గట్టు మనం కట్టినంత అమౌంట్కి మన అకౌంట్లో గోల్డ్ అయితే అక్యుములేట్ అవుతుందన్నమాట. సో ఇలాంటి ఫ్లెక్సీ గోల్డ్ స్కీమ్లో మనం గోల్డ్ అక్యుములేషన్ అవుతా ఉండేటువంటి స్కీమ్లో కనుక డబ్బులు కట్టాము అంటే మనకి ఎండ్ ఆఫ్ the eleventh మంత్కంతా మనము ఇక్కడ కూడా స్కీమ్లో స్టార్టింగ్ మంత్ ఎంత అమౌంట్ అయితే కడతామో లెవెన్ మంత్స్కి అంతే కట్టాలి. ఒక నెల ఎక్కువ ఒక నెల తక్కువ అనేది ఉండదన్నమాట.
ఏ ఆ యొక్క గోల్డ్ స్కీమ్లో అయినా రూల్ అయితే ఇలానే ఉంటుంది. సో మనం కట్టేటువంటి అమౌంట్కి వాళ్ళు ట్వెల్త్ మంత్లో కొన్ని షోరూమ్స్లో ఏం చెప్తారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ అంటే సెలెక్టెడ్ గోల్డ్ ఐటమ్సా లేదా మనకు నచ్చిన గోల్డ్ ఐటమ్ మీద విఏ లేకుండా ఇస్తాము అని అయితే చెప్తారు. కొన్ని షోరూమ్స్లో ఏమంటారంటే ఫిఫ్టీ పర్సెంట్ విఏ లేకుండా ఇస్తాము అంటారు. ఇంకో కొన్ని షోరూమ్స్లో ఏమంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు మీకు విఏ లేకుండా ఇస్తాము అంటే మనం సెలెక్ట్ చేసుకునేటువంటి నగ మీద ఎంత మేరకు విఏ వేస్తారో అంటే మనకి ముందే తెలియాలి కదా. అందుకోసం మనం ఏం చేయాలంటే మనము ఏ నగ కొనుక్కోవాలనుకున్నాము, ఎంత వెయిట్లో కొనుక్కోవాలనుకున్నాము, ఆ యొక్క వెయిట్ ఆ యొక్క నగని మోడల్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఆ నగ తయారు చేసేదానికి ఎంత వేస్టేజ్ వేస్తారు, అదేనండో విఏ వేస్తారని ముందే చెక్ చేసుకొని సో దానికి తగ్గట్టుగా మనం స్కీమ్ని ప్లాన్ చేసుకొని ఏ షోరూంలో అయితే మన యొక్క డిమాండ్స్ తగ్గట్టు వాళ్ళు నగ తయారు చేయిస్తారు దానికి తగ్గట్టు మనం స్ప్లిట్ చేసుకుని మనమైతే స్కీమ్ కట్టడం మొదలు పెట్టాము అంటే అస్సలు నష్టపోకుండా మనము మనం కట్టిన డబ్బుకి కంప్లీట్గా జ్యువెలరీ కొనలేకపోయామని బాధపడాల్సిన అవసరం లేకుండా మనమైతే సెలెక్ట్ చేసి తెచ్చుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు మనం ఎంత మేరకు ఆ యొక్క గోల్డ్ స్కీమ్లో ఆదాయాన్ని అంటే లాభపడ్డాము, ఈ యొక్క గోల్డ్ స్కీము దేని దేనికి వర్తిస్తూ ఉంది, మనము సిల్వర్కి వర్తిస్తుందా లేదా గోల్డ్కే వర్తిస్తుందా లేదా ఇంకేదైనా నగలు కొనుక్కోవాలంటే దానికి వర్తిస్తుందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలా. ఇంకా హెవీగా వేస్టేజ్ పోయేటువంటి ఐటమ్స్ కావాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ విఏ లేనటువంటి స్కీమ్స్లో మనం జాయిన్ అయ్యాము అంటే మనకు నచ్చినటువంటి మోడల్ కొంచెం వేస్టేజ్ అయినా అంటే ఈ వేస్టేజ్ లేకుండా నాకు నచ్చినటువంటి నగను తెచ్చుకోవాలని ప్లాన్ ఉంటేనే అలాంటి షాప్స్లో అలాంటి షోరూమ్స్లో మీరైతే స్కీమ్స్ అయితే కట్టుకోండి. అట్లా కాదు నాకు ఆర్నమెంటే వద్దు, నేను ఈ కాయిన్స్ కడ్డీలుగాను నేను దాచిపెట్టుకుంటాను, కొంచెం కొంచెం సేవ్ చేస్తాను, తక్కువ తక్కువ సేవ్ చేసి పెద్ద నగను కొనలేను కదా అనుకుంటే మాత్రం గోల్డ్ చిట్టు అస్సలు పోకపోవడం బెస్ట్ అనమాట. గోల్డ్ చిట్టు స్కిప్ చేసి మనకు వచ్చినటువంటి అమౌంట్ ప్రతి నెల ఎంతైతే సేవ్ చేస్తున్నామో వచ్చిన అమౌంట్ వచ్చినట్టుగా ఏదైనా డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవటం కానీ లేదా గోల్డ్ కాయిన్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. అలాంటి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం కానీ లేదా ఒక two months three months once మనము ఆన్లైన్లో కూడా గోల్డ్ కాయిన్స్ అవైలబిలిటీ ఉంది. వాటి యొక్క జెన్యూనిటీ ఎంతవరకు ఉంది, ఎంతవరకు ప్యూరిటీ ఇస్తున్నారు, ఆ యొక్క రివ్యూస్ కానీ లేకుంటే చెక్ చేసుకుని ఆన్లైన్లో గోల్డ్ కొనుక్కున్నా కూడా కొన్ని ఆఫర్ కార్డ్స్ పెడతా ఉంటారనమాట. క్రెడిట్ కార్డ్స్ నుంచి కూడా చాలా వరకు డిస్కౌంట్స్ ఇచ్చి కాయిన్స్ అమ్ముతూ ఉంటారు. ఇట్లా కొని మనం పెట్టుకొని ఒక్కసారిగా కాయిన్స్ అంతా పోగైనాక పెద్ద నగ కొనుక్కునేందుకు ఈ యొక్క వన్ టైం డిపాజిట్ స్కీమ్ లాంటి వాటిలో మనము ఈ యొక్క కాయిన్స్ పెట్టి గోల్డ్ లెవెన్ మంత్స్ తర్వాత కొనుక్కున్నాము అంటే నష్టపోకుండా అది మనకి నచ్చినటువంటి నగని మనం సొంతం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఏదో వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు గోల్డ్ స్కీమ్స్ కట్టమన్నారని మనకి తెలుసుకోకుండా ఆ షోరూమ్ ఎంతవరకు జినాయిను అసలు ఉంటుందా, బోర్డు తిప్పేస్తుందా ఏం తెలియకుండా వేలకు వేలు తీసుకెళ్ళి షోరూమ్స్లో పెట్టాము అనుకోండి. తమిళనాడులో వన్ ఇయర్ బ్యాక్ జరిగింది ఏమంటే నెంబర్ వన్ బ్రాంచెస్ ఉండేటువంటి చాలా పెద్ద షోరూమే సో బోర్డు తిప్పేశారంట. సో ఎంతో మంది గోల్డ్ చిట్లు కట్టి మోసపోయామని చాలా బాధపడ్డారు. సో అట్లాంటి ఇబ్బంది మనకు రాకూడదు అంటే ట్రస్ట్ వర్తెడ్ నమ్మకమైన షోరూమా కాదని చెక్ చేసుకొని కట్టడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు చెక్ చేసుకోవాల్సినటువంటి విషయాల్లో ఫస్ట్ ఒకటి, మనం కట్టేటువంటి అమౌంట్కి మనం ఎలాంటి నగ సెలెక్ట్ చేసుకోవడం, మనం ఎలాంటి నగను కొనడం వల్ల విఏ లేకుండా కొనుక్కోగలుగుతాము. నెక్స్ట్ నెంబర్ త్రీ వచ్చి మనము ఏ నగల మీద మాత్రమే ఈ యొక్క గోల్డ్ స్కీమ్స్ వర్తిస్తున్నాయి అన్నది చెక్ చేసుకోవడంతో పాటుగా మనకు నచ్చిన నగని మనం స్కీమ్ అయిపోయినాక ఆ షోరూంలో అవైలబిలిటీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకున్న తర్వాతనే మనం గోల్డ్ స్కీమ్ అనేది దట్టు మనకి నగకి ఎంత వెయిట్ అయితే గోల్డ్ కావాలో దానికి తగ్గట్టుగా మల్టిప్లై అయ్యేట్టు మనం స్కీమ్ అమౌంట్ని కట్టాము అంటే ఈజీగా నష్టపోకుండా విఏ లేకుండా బంగారాన్ని సొంతం చేసుకొని లెవెన్ మంత్స్ తర్వాత మన ఇంటికి రావచ్చు అనమాట. సో ఎవరికైనా గోల్డ్ స్కీమ్ కట్టి బంగారం కొనుక్కోవాలంటే మాత్రం ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంది, మనకి ఎలాంటి నగ కావాలా, ఏ నగ కావాలా, ఏ షోరూంలో మనకి జినాయినిటీ ఉంది అనేది చెక్ చేసుకొని అయితే కొనండి. లేదంటే ఖచ్చితంగా నష్టపోతాము. సో కొంచెం జాగ్రత్తగా ఇట్లాంటి విషయాలు కూలంకషంగా పరిశీలించి ఆ రివ్యూస్ అవి చూసుకొని నెక్స్ట్ అది ఎంత మేరకు మనకి ట్రస్ట్ వర్తిగా ఉందని చూసుకొని నమ్మకం అయితేనే గోల్డ్ స్కీమ్స్ కట్టండి. లేని పక్షంలో గోల్డ్ స్కీమ్స్కి పోకపోవడం బెస్ట్ అంటాను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని, యూజ్ అవ్వాలని. అట్ the same time ఇంకొకటి, గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు గోల్డ్ రేట్ రోజు రోజుకి మారిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఫ్లెక్సీ గోల్డ్ అని కూడా చెప్తా అన్నారనమాట. సో ఫ్లెక్సీ గోల్డ్కి ఎంతైతే మనకి ఆ యొక్క గోల్డ్ ప్రైస్ వేరియేషన్ వల్ల విఏ లేకుండా వస్తుందో, ఈవెన్ ఆ యొక్క యాడ్ ఆన్ గోల్డ్ అంటే అమౌంట్ యాడ్ ఆన్ అంటే ఫ్లెక్సీ అమౌంట్ వల్ల కూడా మనకైతే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగా అంతే వాల్యుయేషన్ అయితే ఉంటుంది. సో కాకపోతే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు అంటే మాత్రం అలాంటి వాటిల్లో మనమైతే అమౌంట్ పెట్టుకోవచ్చు. సో మీకు నచ్చితే ఏదైనా కామెంట్ చేయాలంటే కామెంట్లో పిన్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.